అందరికీ నమస్కారం అండి. నా పేరు హుమైన్ బాషా, వాలంటీర్ల రాష్ట్ర అధ్యక్షుడిని. ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి ఉద్దేశం ఏంటంటే, ఈ ఉగాది పండుగ నాడు వాలంటీర్లకి తీపి కబురు చెప్తానని చెప్పి లాస్ట్ ఇయర్ చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అలాగే అప్పుడు కూడా వాలంటీర్లకి తీపి కబురు చెప్పకుండా దగా పడ్డాము. ఇప్పుడు కూడా బడ్జెట్లో కానీ ఎందులో కానీ వాలంటీర్లకి చాలా నిరాశగా ఉన్నారు. ఎటువంటి కొనసాగించే దా దారులు కనిపించకుండా జియో అనే ఒక మాటని పట్టుకొని వాలంటీర్ వ్యవస్థని నిర్వీర్యం చేయాలని కంకణం కట్టుకున్నారు. అందుకనే మేము రెండు లక్షల అరవై వేల తరపు నుంచి నేను రాష్ట్ర అధ్యక్షుడిని కాబట్టి వాలంటీర్లకి పిలుపునిస్తున్నాను. ఈ నెల ఇరవై ఐదు నుంచి ముప్పై దాకా నిరాహార దీక్షలు వాలంటీర్ వ్యవస్థ కొనసాగించాలి. మీకు ఏ డేట్లో అందుబాటులో ఉంటే ఆ డేట్లో వాలంటీర్లు మీరు ఒక సమూహంగా ఏర్పడి ఒకళ్ళైనా పది మంది అయినా ఇరవై మంది అయినా ముప్పై మంది అయినా మన హక్కుల కోసం మీరు మీ ప్రాంతాల్లోనే మీ సచివాలయాల దగ్గర కానీ లేదా మీ ఇంటి పరిసర ప్రాంతాల్లో కానీ మీరు ఒక వీడియో తీసి ఉగాదిని దగాదిగా జరుపుకోవాలని మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇరవై ఆరు జిల్లాల నుంచి కూడా చేయాలి. ఉగాది దగాది అనే కాన్సెప్ట్ చాలా గొప్పది. ఇది సోషల్ మీడియా ద్వారా మనం ప్రజలకి తెలియపరుస్తున్నాం. దగా పడిన వాలంటీర్లు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా దగా చేశారో వాలంటీర్ వ్యవస్థని ఉగాది పండుగ రోజు అని తెలియపరచాలి. మోసం చేసిన వాళ్ళేమో అధికారం చేజిక్కించుకొని ఉగాది పండుగ తీపి పులుపు చేదు ఒగరని హ్యాపీగా పండుగ చేసుకుంటే దగాపడి వాళ్ళ మాటలు నమ్మి మేము రెండు లక్షల అరవై వేల మంది ఇంటూ నలుగురు కుటుంబానికి పది లక్షల ఓటు బ్యాంకుని వాళ్ళకు చే చేతుల్లో మేము ఓట్లని వేపించి మేము సొంతగా మా చేతులతో వేసి ఈరోజు బాధపడుతున్నాము. అందుకనే ఇరవై ఐదు నుంచి నిరాహార దీక్షలు చేసి ముప్పై రోజు మేము ఉపవాసాలు ఉంటున్నాం. రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు వారి ఇళ్లల్లో ఉపవాసాలు ఉంటున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్క వాలంటీరు చేయాల్సిందిగా భావిస్తూ మీ మండలాల్లో కానీ మీ జిల్లా కేంద్రాల్లో కానీ రాష్ట్ర కేంద్రాల్లో కానీ జరుపుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఉగాదిని దగాదిగా వాలంటీర్లు వ్యవస్థ కొనసాగించబోతుంది. ఈ పండుగని బాయ్కాట్ చేస్తున్నాం, ఉగాదిని బాయ్కాట్ చేస్తున్నాం.